హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ స్కిప్ చేస్తున్నారు. నేనైతే మంచి మంచి వీడియోసే పెడుతున్నాను, మంచి మంచి కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను. సో నా ఛానల్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే మునగాకు తెలగపిండి కూర అనమాట. తెలగపిండి మీరు వినే ఉంటారు, సో చాలామందికి తెలియదు, అందుకని ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మునగాకు ముందుగానే తెచ్చుకొని నేను బాగా కడుక్కొని కొంచెం వాటర్ అంతా తీసేసుకున్నాను అనమాట. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి, కానీ మినపప్పు నా దగ్గర లేదు, వేసుకోలేదు. తెలగపిండి చూసారు కదా, ఒక కప్పుతో అయితే తీసి పెట్టుకున్నాను. ఇది తెలగపిండి అనమాట. ఇది నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాను. సిటీలో అయితే తక్కువ దొరకడం, చాలా తక్కువ. సో ఆంధ్ర నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాము. ముందుగా నేను కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీటెక్కినాక కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు బాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ నేను జీలకర్ర చూపించడం మర్చిపోయాను, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి చిటికెడు. ఈ బాగా ఫ్రై అయినాక మనం దీంట్లో శనగపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది చాలామందికి తెలియదు ఈ తెలగపిండి అనేది. ఇది ఆంధ్రాలోనే కొంచెం దొరుకుతుంది, అక్కడక్కడ దొరుకుతుంది. ఇప్పుడు అక్కడ కూడా దొరకడం కష్టమైపోయింది. నేనే వెతికి వెతికి తెచ్చుకున్నాను. సిటీలో అయితే అస్సలు దొరకదు. మీరు చాలామందికి ఈ తెలగపిండి కర్రీ అనేది తెలీదు, కానీ దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి, చాలా చాలా లాభాలు ఉన్నాయి. దీనికి తెలుసుకొని సెర్చ్ చేసి చూడండి. ఈ curry weekly one two times తింటే పిల్లలకైతే హెయిర్ ఫాల్ అవ్వడము, స్కిన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండడం, మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా తెలగపిండికి చాలా చాలా మంచిది. ఎందుకంటే తెలగపిండి అనేది ఇంతకుముందు అచ్చులు అచ్చులు దొరికేవి, అలా దొరుకుతాయి, పిండి కూడా దొరుకుతుంది అనమాట. ఇప్పుడు అచ్చులు తెచ్చుకొని పిండి మనం చేసుకోలేము, చాలా గట్టిగా ఉంటాయి. సో మీరు ఎక్కడైనా దొరుకుతుంది అంటే అక్కడికి వెళ్ళి తెలగపిండి ఇవ్వండి అని చెప్పండి, వాళ్ళు ఇస్తారు. సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు దీంట్లో మనం మునగాకు కూడా వేసేసుకొని అది కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ తెలగపిండి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళు ఎలానో ప్రోటీన్స్ అవి ఉంటాయి, ఎగ్ అన్నీ తినే వాళ్ళకి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఎక్కువ ప్రోటీన్ కావాలంటే ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళైనా తినని వాళ్ళైనా తెలగపిండి కూర తిన్నామంటే ఎంత ప్రోటీన్స్ మనకి మనకి హెయిర్ ఫాల్ అవుతున్నా కూడా ఆ క్రీమ్స్ అని ఫేస్ కని ఆయిల్స్ చాలా యూస్ చేస్తుంటాము. వాటికంటే డబల్ లాభం వస్తుంది అనమాట. అవన్నీ వేస్ట్ మనం వాడి కూడా ఏం లేదండి. మనం ఆహారంలో వారానికి ఒకటి రెండు సార్లు ఈ తెలగపిండి కూర దేంట్లోనైనా ఇట్లా మునగాకైనా, లేదంటే ఉత్తి శనగపప్పులో అయినా, లేదంటే మనం తోటకూర అయినా, దేంట్లోనైనా కూడా మునగాకు ఇప్పుడు నేనైతే వేస్తున్నాను. దేంట్లోనైనా కూడా ఈ తెలగపిండి వేసుకొని కర్రీ చేసుకోవచ్చు. చాలా చాలా లాభం ఉన్నాయి. ఒక్కసారి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, దాని గురించి చెప్తారు. నేనైతే ఎప్పుడో నా చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నా. నాకు చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది దొరకడం చాలా కష్టము, సిటీలో దొరకదు, ఊర్లలోనే దొరుకుతుంది అనమాట. అందుకని అక్కడి నుంచి తెచ్చుకొని చాలా రోజులైతుంది, నేను పట్టించుకోలేదు, పక్కన పెట్టేశాను. ఈ రోజైతే కంపల్సరిగా చేసుకోవాలని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇది తింటే చాలండి, మనకి హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే దీనిలోని చాలా లాభాలు ఉన్నాయి. మునగాకు కూడా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో కొంచెం దీంట్లో కొంచెము పసుపు, కారం, ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఇప్పుడు కొంచెం సేపు మనము మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తము దా బాగా ఉప్పు కారం అనేది పచ్చివాసన పోతుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో మనము తీసి పెట్టుకున్న తెలగపిండి ఒక కప్పుతో అయితే తీసి పెట్టుకున్నాను కదా, మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తీసేసేయండి. మీకు మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి. చూడండి ఎంత పౌడర్ లాగా ఉందో. ఇది వాటర్ వేయంగానే చక్కగా ఉడుకుతుంది. మీరే చూస్తారు కదా దాని రిజల్ట్స్. దీని టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదండి. పిల్లలైతే అసలు చాలా బాగుంటుంది, ఇంకా కావాలని అడుగుతారు. మాకు ఇది ఇంట్లో సరిపోలేదు, అసలు ఎలా తిన్నామంటే మాకే తెలీదు. చపాతీలోకైనా రైస్లోకైనా, ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మునగాకు పొడి కూడా వేసేసుకున్నాం, తెలగపిండి పొడి కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇది బాగా ఉడికిపోతుంది అనమాట. బాగా దగ్గరకు అవుతుంది, ఉడుకుతుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. సో ఇది పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే కొంచెం దగ్గరగా అవుతుంది అనమాట. దీన్ని చూస్తూ ఉంటే మీకు ఏ ఏం గుర్తు వస్తుంది అంటే, గుడ్డు మనము ఉల్లిగడ్డలు గుడ్డు కొట్టి చేస్తాం కదా కర్రీ, అలాగే ఉంటుంది అనమాట. సేమ్ డిట్టోనే ఉంటుంది అది. ఉడికిన తర్వాత పొట్టు పొట్టులాగా ఉంటుంది అనమాట. సో ఇది చాలా బాగుంటుందండి, పిల్లలకి కానీ మనం కానీ పెడితే అప్పుడప్పుడు చాలా చాలా బాగుంటుంది. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. నేను చెప్పడం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అడిగి తెలుసుకోండి దీని గురించి. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా దగ్గరికి అయిపోతుంది అనమాట. వాటర్ వేసాం కదా, బాగా ఉడికితే కనుక బాగుంటుంది. చూడండి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఇంకొంచెం బాగా ఉడికిపోతుంది. ఈ తెలగపిండి బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత చూసారు కదండి, మునగాకు తెలగపిండి కూర రెడీ అయిపోయింది. ఇది వేడివేడి రైస్లో వేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బౌల్లోకి తీసేసుకుందాము.
చూడండి దగ్గరికి అయిపోయింది. ఇది చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? కోడిగుడ్డు కొడతాం కదా, అలాగే అనిపిస్తుంది అనమాట. కానీ టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా తిన్నారో లేదో తెలియదు, ఒక్కసారి అయితే ఈ ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. అసలు ఎంత బాగుంటుందంటే కర్రీ అనేది. పిల్లలకి కంపల్సరీగా ఇవన్నీ అలవాట్లు చేయాలి. నా చిన్నప్పుడు తిన్నానంటే మళ్ళీ నేను ఇప్పుడు చేసుకొని తింటున్నాను. బాగా దొరికేది అప్పట్లోని, ఇప్పుడైతే దొరకడం కష్టమైపోతుంది. నేను ఎంత కష్టపడి ఇది తెచ్చుకున్నానంటే అసలు ఇంట్లో పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంతో తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.